హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి ఉప్మా. పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో క్యాటరింగ్ వాళ్ళు వడ్డించే ఉప్మా కమ్మగాల నోట్లో జారిపోతుంది. ఎలా చేస్తారు ఏంటా అనుకుంటాం. ఇంట్లో ఎన్నిసార్లు ట్రై చేసినా ఉప్మా అస్సలు సరిగ్గా కుదరదు. ఈరోజైతే మన వీడియోలో ఫంక్షన్స్లో వడ్డించే కమ్మని ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని వేడెక్కిన తర్వాత పోపు దినుసులను వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఇవి కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని వేయించుకోవాలి. పోపు దినుసులన్నీ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా వేగాయి కదా. ఇలా పోపు దినుసులు వేగిన తర్వాత ముందుగా అల్లం ముక్కలను వేసుకుని వేయించుకోవాలి. ఉప్మాలో ఇలా అల్లం ముక్కలు ఇలా కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని ముందుగా కంపల్సరీ వేయించుకున్న తర్వాత మాత్రమే ఉల్లి, పచ్చిమిర్చి వీటిని వేసుకుని వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు కూడా వేయించుకోక్కర్లేదు. ఇలా ఒకటి రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి ముక్కలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరి రంగు మారేటట్టు కూడా వేయించుకోక్కర్లేదు. కొంచెం పచ్చిదనం పోయేటట్టుగా ఇలా వేయించుకుంటే ఒకటి రెండు నిమిషాల పాటు సరిపోతుంది. మీడియం సైజ్ టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్నప్పుడు కరివేపాకును వేసుకోకుండా ఈ స్టేజ్లో కరివేపాకు వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్తో ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటే ఇందులో వేసిన టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుంటే ఉప్మాకి మంచి కలర్ వస్తుంది. పసుపు పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా ఒకసారి అంతా కలిసిలా బాగా కలుపుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకటి రెండు నిమిషాల పాటు అలా వదిలేసామంటే టమాటో ముక్కలు ఇలా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. మీరు కావాలనుకుంటే ఇందులో సన్నగా తురుముకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ని మరీ ఎక్కువగా వేసుకున్నా బాగుండదు, ఇలా తక్కువగా వేసుకుంటేనే ఉప్మా బాగుంటుంది. ఏ కప్పుతో రవ్వని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో మూడున్నర కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఈ కప్తో ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి మూడున్నర కప్పుల వరకు నీళ్ళైతే వేసుకుంటున్నాను. నీళ్ళు ఇలా మసలు కాగుతున్నప్పుడు నేతిలో కానీ నూనెలో కానీ దోరగా వేయించుకున్న ఉప్మా రవ్వను గరిటతో కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా గరిటతో కలుపుకుంటూ వేసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు వదిలేసామంటే తొందరగానే ఈ రవ్వ ఉడికిపోతుంది. రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూసారు కదా, ఉప్మా చక్కగా ఉడికిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. సాఫ్ట్గా ఇలా నోట్లో పెట్టుకుంటే అలా జారిపోయేటట్టు సూపర్ ఉంటుంది ఉప్మా. లాస్ట్లో నేతిలో వేయించుకున్న జీడిపప్పు పలుకులు ఇలా పైన వేసుకుంటే తింటున్నప్పుడు ఇవి క్రిస్పీగా తగిలి చాలా బాగుంటాయి. చూసారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.